Hello అండి, welcome back to Manasvi sri vlogs. ఈరోజు నేను పొంగల్ రెసిపీ చేస్తున్నానండి. ఫస్ట్ ఒక కప్ వచ్చి రైస్ తీసుకున్నాను. అలాగే హాఫ్ కప్ కందిపప్పు తీసుకొని నీట్గా వాష్ చేసుకున్నాను. ఇలా వాష్ చేసుకున్న తర్వాత ఇందులో నేను వచ్చేసి 4 కప్స్ వాటర్ యాడ్ చేశాను. ఇలా వాటర్ యాడ్ చేసి పూర్తిగా ఉడికించుకున్నానండి. ఇలా బాగా మెత్తగా ఉడికిపోవాలి. మెత్తగా ఉడికిన తర్వాత ఇందులో వచ్చేసి 2 కప్స్ మిల్క్ యాడ్ చేశాను. మిల్క్ కూడా యాడ్ చేసిన తర్వాత ఇంకొక 5 to 10 minutes దీన్ని ఇలా బాయిల్ అవ్వాలండి, అది కుక్ అవ్వాలి. ఇలా కుక్ అయిన తర్వాత ఇందులో వచ్చేసి నేను 1 కప్ బెల్లం యాడ్ చేసుకున్నాను. ముందే మనం బెల్లం వేయకూడదండి. ఈ రైస్ అనేది మొత్తం ఉడికిన తర్వాతనే బెల్లం వేయాలి. ఫస్టే బెల్లం వేస్తే రైస్ అనేది ఉడకదు. 1 కప్ బెల్లం అలాగే ఇలాచీ పౌడర్ వేసుకున్నాను. వేసుకొని బాగా ఇదిగోండి చూడండి కుక్ అయిపోయి ఉండింది బాగా. ఇలా కుక్ అయిన తర్వాత ఇప్పుడు నేను ఇందులో ఇది పక్కన పెట్టి నెక్స్ట్ ఒక బౌల్ తీసుకొని అందులో 1 టేబుల్ స్పూన్ ఆయిల్, అలాగే పచ్చి కొబ్బరి, కొంచెం జీడిపప్పు, అలాగే బాదం పప్పు, కిస్మిస్ కూడా వేసి బాగా దోరగా వేపుకున్నాను. ఇలా ఫ్రై అయిన తర్వాత ఈ మిశ్రమాన్ని నేను పొంగల్లో యాడ్ చేశానండి. అంతే అండి, ఎంతో టేస్టీ అయిన బెల్లం పొంగలి రెడీ. మీకు కనుక నా వీడియోస్ నచ్చినట్లయితే ప్లీజ్ నా వీడియోస్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, దాన్ని క్లిక్ చేయండి. నేను ఎప్పుడు వీడియో పోస్ట్ చేసినా మీకు వెంటనే నోటిఫికేషన్ అనేది వస్తుంది. Thank you for watching. Bye bye.